మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ తన స్వార్థపూరిత రాజకీయాలతో కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించే రీతిలో వ్యవహరిస్తున్నారని మావుడూరు venkataiah మండిపడ్డారు. తన స్వప్రయోజనాల కోసం స్వార్థపూరిత రాజకీయాలతో కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం చేకూరుస్తున్నారని, ఇప్పటికైనా పద్ధతి మార్చుకోకుంటే మూల్యం చెల్లించక తప్పదు అని అన్నారు. మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ వ్యవహరిస్తున్న తీరుతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మనోవేదనకు గురవుతున్నారని తిరుపతి జిల్లా Sullurpeta Congress party incharge Mavuduru Venkataiah అన్నారు. తన స్వగృహం నందు ఏర్పాటు చేసిన ప్రత్యేక విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పార్టీ కష్టకాలంలో తమ సొంత నిధులతో పార్టీ శ్రేయస్సు కోసం ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తూ వచ్చామని, ఎన్నికలలో పార్టీ అభ్యర్థి నియామకంలో గంటకు ఓ నిర్ణయం తీసుకుంటూ తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న చింతామోహన్ తీరును తప్పుపట్టారు. మాదిగల అణిచివేత ధోరణిలో చింతామోహన్ రాజకీయాలు చేస్తున్నారని, ఇప్పటికైనా sullurpeta నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మనుగడ కోసం అధిష్టానం సరియైన నిర్ణయం తీసుకోవాలని ఆయన కోరారు.
తిరుపతి కాన్స్టిట్యూన్సీలో చింతామోహన్ అనే మనిషి గంటకు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ని ప్రవేశపెడుతున్నాడు.
హలో. ఎవరు? ఎవరు? హలో, ఎవరండి?
ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరు అసలు? ఇక్కడ పార్టీలు ఎప్పుడున్నారు? వీళ్ళు ఎప్పుడు రాజకీయం చేశారు? వీళ్ళు ఎప్పుడన్నా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన వాళ్ళ, లేదా ఒక మీటింగ్ పెట్టించిన వాళ్ళ, లేదంటే ఒక బహిరంగ సభ పెట్టించిన వాళ్ళ, ఎలాంటి విషయంలో మనం చూడలేదు. కానీ చింతామోహన్ గారు ఒకరు ఒక నలుగురు లేడీస్ని తీసుకొని వచ్చేస్తాడు, నాలుగు పాంప్లెట్లు ఇస్తాడు, ఫోటోలు తీసుకుంటాడు, ఈ ఫోటోలు పేపర్లకు ఇస్తాడు. ఇది అధిష్టానం తెలుసుకోలేకుంది,
ఏ కరెక్టే, మాట్లాడబాక.
అధిష్టానం తెలుసుకోలేకుంది. ఇందువల్ల ఏమంటే మొన్న ఒక అతనికి టికెట్ ఇచ్చారు, తిలకబాబు కని. తిలకబాబు కని ఇచ్చేసి ఆ తిలకబాబుకి అన్నీ రెడీ చేసుకొని ఆయన వెహికల్ కూడా రెడీ చేసుకొని వచ్చేటప్పటికి నిన్నటికేమరంటే ఇంకొక ఆయన శివాయి అనేసి ఇంకొక ఆయనకి ఇచ్చారు. ఇదేంది ఇది, ఏదో అంగట్లో పోయి పది రూపాయలు పెట్టి వస్తువు కొనుక్కున్నట్టుందే కానీ ఇది కరెక్ట్గా అనిపించడం లేదు. ఈ చింతామోహన్ గారు మన తిరుపతి కాన్స్టిట్యూన్సీలో ఇతను ఇతని మనసులో ఉండాలి, ఎల్లకాలం వీళ్ళే ఉండాలి, ఆయనే పరిపాలించాలి. ఆడ వచ్చిన ఏదైనా పార్టీ పనులు కానీ ఏది ఫ్యాక్టరీలు కానీ ఏమైనా కూడా ఆయనే తీసుకొచ్చుకోవాలి. ఆయన ఒకవేళ వచ్చినాడంటే మాట్లాడితే దుగరాజపట్నం గురించి మాట్లాడతాడు. దుగరాజపట్నంలో వేల ఎకరాలు కొనిపెట్టుకొని ఎక్కడెక్కడో కొనిపెట్టుకునేసి ఎక్కడెక్కడో హోటల్ కట్టుకునేసి ఈ రాజకీయం చేస్తుంటాడు. ఒకవేళ పార్టీ గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళని అప్పటికప్పటికే తీసేసి వేరే వాళ్ళకి ఇస్తారు. కాంగ్రెస్ పార్టీని అధిష్టానం ఎత్తుకుంటే అధిష్టానం విషయానికి ఇతని సమస్య పోతుందా లేదా మాకు తెలియడం లేదు. మేము ఎన్నోసార్లు కంప్లీట్ ఇచ్చాం, అయ్యా మన తిరుపతి కాన్స్టిట్యూన్సీలో ఈ మారే జరుగుతుంది, ఒక కాన్స్టిట్యూన్సీ కూడా సరైన నాయకుడిని వేయడం లేదు అనేసి మేము బాధపడతామంటే ఏ రోజు మమ్మల్ని గురించి పట్టించుకోవడం లేదు. ఇది ఇలా పోతే ఇటు కులపిచ్చి ఒకటి అతనికి, అతను కులపోళ్ళనే వేసుకుంటాడు. మాదిగలు అంటే అతనికి పట్టుకోదు, మాదిగలకు ఒక సీట్ రానీడు. ఒకవేళ అధిష్టానం ఒక సీట్ ఇచ్చిందనుకో దాన్ని రెండు రోజులు పీకి ఆడ పారేస్తాడు. ఈరోజు గూడూరులో ఒక అతనికి ఇచ్చారు, సరేలే సంతోషపడ్డాం, ఎవరో వాళ్ళకి అన్న ఎస్సీల్లో వాళ్ళకి అందరికి ఇచ్చినా మనోడికి ఎవడికి ఒకరికి ఇచ్చారని అతన్ని తీసి పారేశారు. దీన్ని కూడా మీరు ఆలోచించరా? ఒక్కసారి అధిష్టానం ఆలోచించండి. దయచేసి మీకు నమస్కారం చేసి చెప్తున్నాను, ఒక్కసారి అధిష్టానం ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. మళ్ళా వీళ్ళ పేర్లు వింటే మళ్ళా పడే ఓట్లు కూడా కాంగ్రెస్ మా మనుషులు మళ్ళా పార్టీలు మారిపోయే పరిస్థితికి ఏర్పరచొద్దు. దయచేసి చెప్తున్నాను, అర్థం చేసుకోండి. అధిష్టానం అర్థం చేసుకొని ఏ మంచి నిర్ణయానికి రమ్మని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.